సినీ ప్రముఖులకు సంబంధించిన విషయాలు మాత్రమే కాదు, ఒక్కోసారి రాజకీయ ప్రముఖులకు సంబంధించిన విషయాలు కూడా ఆసక్తికరంగా మారుతాయి. ఆ విషయానికి వస్తే మన సినీ సెలబ్రిటీస్ మాదిరిగానే ప్రముఖంగా రాణించిన రాజకీయవేత్తలు సోషల్ మీడియాలో యాక్టివ్గా కనిపిస్తూ పరిస్థితికి తగ్గట్టుగా అన్ని రకాల విషయాలపై చాలా సెన్సిటివ్గా స్పందిస్తూ కొన్ని విషయాల్ని షేర్ షేర్ చేసుకుంటూ వస్తారు. అలా రాజకీయవేత్తగా రాణించిన ప్రముఖ రాజకీయవేత్త వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఓ ప్రముఖ రాజకీయవేత్తగా వైఎస్ఆర్ పార్టీని స్థాపించి పదవీ బాధ్యతను చేపట్టిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎంత మాట్లాడినా తక్కువ. రాజకీయ కుటుంబ నేపథ్యం నుంచి తండ్రి రాజకీయవేత్తగా కొన్ని దశాబ్దాలు రాణించి తండ్రి వారసత్వాన్ని తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటూ ముఖ్యమంత్రిగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. మరి విషయంలోకి వెళ్తే ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిందే. జగన్మోహన్ రెడ్డి గారు కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన చిన్న కూతురు గురించి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాన్ని షేర్ చేస్తూ ఆయన పెట్టిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. మరి ఆ వివరాల్లోకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత జీవితాన్ని కనుక గమనించినట్లయితే మనకు తెలిసినట్టు ఆయన భార్య పేరు భారతీరెడ్డి మరియు జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దరు కూతుర్లు అన్న సంగతి మనందరికీ తెలుసు. పెద్ద కూతురు హర్షారెడ్డి, రెండవ కూతురు వర్షారెడ్డి. హర్షారెడ్డి అమెరికాలోని ఇన్సీడ్ బిజినెస్ యూనివర్సిటీలో మాస్టర్ ఆఫ్ ఎకనామిక్స్ కంప్లీట్ చేసుకుంది. ప్రస్తుతానికి బిజినెస్ అనలిస్ట్ గా ఒక ప్రముఖ కంపెనీలో పనిచేస్తోంది. ఇక రెండవ కూతురు విషయంలోకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారి రెండవ కూతురు పేరు వర్షారెడ్డి. ఇక వర్షారెడ్డి కూడా తన గ్రాడ్యుయేషన్ ని, మాస్టర్స్ ని లండన్ లోనే కంప్లీట్ చేసింది. అయితే రీసెంట్ గా ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన కింగ్ జార్జ్ యూనివర్సిటీలో మాస్టర్స్ చేయడానికి వెళ్లిన వర్షారెడ్డి మాస్టర్స్ ని కంప్లీట్ చేసుకుని డిస్టింక్షన్ తెచ్చుకుంది. ఇక కూతురు కాన్వకేషన్ ఫంక్షన్ కి జగన్మోహన్ రెడ్డి, అతడి భార్య, పెద్ద కూతురు హర్షారెడ్డి కూడా వెళ్లడం జరిగింది. కూతురు మాస్టర్స్ ని ఫైనాన్స్ డిగ్రీలో కంప్లీట్ చేసి కాన్వకేషన్ ని తీసుకోవడం మాత్రమే కాదు, డిస్టింక్షన్ కూడా తెచ్చుకోవడంతో ఎంతో ఎమోషనల్ అవుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ట్వీట్ ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఇక ఆయన చెప్పుకొస్తూ, కంగ్రాచులేషన్స్ వర్షమ్మ, ఎంతో ప్రతిష్టాత్మకమైన ప్రపంచంలోనే గొప్ప యూనివర్సిటీగా చెప్పుకునే లండన్లోని కింగ్స్ జార్జ్ యూనివర్సిటీలో సీటు సంపాదించుకోవడం మాత్రమే కాదు, డిస్టింక్షన్ లో పాస్ అయి ఎంఎస్ మా ఫైనాన్స్ ని కంప్లీట్ చేశావు. ఇలా నువ్వు సాధించిన ఈ ఘనత గురించి చెప్పుకుంటూ ఉంటే ఎంతో గర్వంగా ఉంది. నువ్వు ఇలా ఇంకెన్నో సాధించాలని, ఆ దేవుడి ఆశీస్సులు ఎప్పుడూ నీపై ఉండాలని కోరుకుంటున్నాను. నేను చాలా గర్వపడుతున్నాను నీకు తండ్రిగా అంటూ ఆయన పెట్టిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఇంకొకసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓ రాజకీయవేత్తగా మాత్రమే మనకి బాగా పరిచయం అయినప్పటికీ మొట్టమొదటిసారిగా ఓ తండ్రిగా ఆయన ఎంతో సెన్సిబుల్ గా, ఎమోషనల్ గా స్పందించిన తీరు అందరినీ ఆకట్టుకుంది. ఇక ఎప్పుడైతే విషయాన్ని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేశారో ఇక ఎందరో ఫాలోవర్సు, మరోపక్క రాజకీయ రంగానికి చెందిన ఎందరో ప్రముఖులు, సన్నిహితులు ఇలా ఎందరో జగన్మోహన్ రెడ్డి గారి కూతురు వర్షారెడ్డి గారికి కంగ్రాచులేషన్స్ అని విషెస్ ని పెడుతున్నారు. అదండి అసలు సంగతి. అలా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ నేపథ్యం అంతా రాజకీయానికి సంబంధించిందే అయినప్పటికీ తన ఇద్దరి కూతుర్లని ఎలాంటి వాటికి కూడా లోను కాకుండా ఉండడానికి, ఇలాంటి రాజకీయ ప్రభావం వాళ్ళ మీద లేకుండా ఉండాలనో ఏమో తెలియదు కానీ వీటన్నిటికీ దూరంగా అమెరికాలోను లండన్లోనూ ఉంచి చదివిస్తున్న ఆయన పెద్ద కూతురు మాస్టర్స్ ఆఫ్ ఎకనామిక్స్ కంప్లీట్ చేసి ప్రముఖ కంపెనీలో ఫైనాన్షియల్ అనలిస్ట్ గా తాను రాణిస్తూ ఉంటే, మరోపక్క చిన్న కూతురు కూడా తండ్రి గర్వించే విధంగా ఇప్పుడు కింగ్స్ జార్జ్ యూనివర్సిటీలో మాస్టర్స్ ని కంప్లీట్ చేసింది. అలా ఎవరికి వారు తమ సొంత టాలెంట్ తో గుర్తింపు సంపాదించుకుంటున్నారు. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి ఇంకొకసారి మనకు తెలియని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ఆయన చిన్న కూతురు వర్షారెడ్డి గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.